ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. ఆస్ట్రేలియాలో దారుణం జరిగింది, ఉగ్ర కుట్ర జరిగింది. సో రీసెంట్గా ఇండియా పైన, ఇప్పుడు కట్ చేస్తే మనకి దౌత్యపరంగా మంచి ఫ్రెండ్గా ఉండే ఆస్ట్రేలియా పైన. సో బీచ్లో ఒక్కసారి ఇద్దరు ఉగ్రవాదులు, తండ్రి కొడుకులు వాళ్ళు, మళ్ళీ ఇద్దరు ఫ్రెండ్స్ కాదు, తండ్రి కొడుకులే ఫ్రెండ్స్ లాగా నటిస్తూ అక్కడ చేసిన ఘాతుకానికి వీకెండ్ టైంలో వచ్చిన ఎవరైతే పర్యాటకులు ఉంటారో వాళ్ళంతా కూడా పరుగో పరుగు. దీని వెనకాల ఎవరున్నారు? ఇది ముమ్మాటికి is పనేనా? సో ఘాతుకం వెనక ఏం జరిగింది? అసలు ఉగ్రదాడికి కారణాలేంటి? యూదులను లక్ష్యంగా చేసుకుని కాల్పులు చేశారా? లేకపోతే దర్యాప్తులో ఎలాంటి కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి? సో ఇవే అంశాలు ఇప్పుడు చాలామందిని వెంటాడుతున్నాయి. నిజంగా యూదులను టార్గెట్ చేసుకొని ఆస్ట్రేలియాలోని బోండీ బీచ్లో is ఉగ్రవాదులు మారణ హోమానికి పాల్పడ్డారు. సో యూదులు హనుకా అని ఒక చిన్న ఈవెంట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఆ వేడుకలను వీళ్ళు టార్గెట్ చేశారు. సో ఈ పండుగను లక్ష్యంగా చేసుకుని ఇద్దరు వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నిందితులిద్దరూ కూడా తండ్రి కొడుకులుగా దర్యాప్తు బృందం అక్కడ ఎవరైతే న్యూ సౌత్ వేల్స్ పోలీసులు ఉంటారో వాళ్ళు గుర్తించిన పరిస్థితి. అండ్ వీళ్ళిద్దరి పేరు సాజిద్ అక్రమ్ అండ్ నవీద్ అక్రమ్. సాజిద్ అక్రమ్ వయసు యాభై ఏళ్ళు, ఆయన కొడుకైన నవీద్ అక్రమ్ వయసు ఏమో ఇరవై నాలుగేళ్ళు, కుర్రోడు. నిందితులిద్దరూ కూడా పాకిస్తాన్ నుంచి వచ్చారు. సో కాల్పుల తర్వాత అలర్ట్ అయిన స్థానిక పోలీసులు ఎదురుదాడి చేశారు. ఈ ఘటనలో సాజిద్ స్పాట్లోనే మృతి చెందాడు. సాజిద్ వద్ద ఆరు ఆయుధాలని, అత్యాధునిక ఆయుధ ఆయుధాలను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. మరి వీళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళకి అయితే ఆ టెర్రరిస్ట్ యాక్టివిటీకి సంబంధించిన గన్స్ కావచ్చు, బుల్లెట్స్ కావచ్చు, అత్యాధునిక సౌ ఈ సౌకర్యాలు ఎవరు వాళ్ళకి సమకూర్చారు? ఫ్లైట్లో తేడం కష్టం, మరి ఆస్ట్రేలియాలోనే మరి వీళ్ళకి సమకూర్చారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంటే ఉగ్రవాద ప్రేరేపిత సంస్థలు ఆస్ట్రేలియాలో కూడా ఉన్నాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. బేసిక్గా డైరెక్ట్గా వీళ్ళు ఉగ్రవాదం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దొంగకి దొంగతనం చేయాల్సిన అవసరం లేదు, దొంగకి హెల్ప్ చేసిన చాలు. సో సాజిద్కి పదేళ్ల కిందట అంటే రెండు వేల పదిహేను నుంచి ఈ గన్ లైసెన్స్ ఉంది. సో అది న్యూ సౌత్ వేల్స్ పోలీసులు చెప్తున్నమాట. అండ్ ఓ ఒక హంటింగ్ క్లబ్లో కూడా ఈ సాజిద్ ఒక సభ్యుడిగా ఉన్నాడు. సో నిందితుల్లో ఒకరు ఆస్ట్రేలియా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్ ఏజెన్సీలో నిఘాలో ఉన్నట్లు కూడా అంతర్జాతీయ ఈ ఆర్టికల్స్ అన్నీ చెప్తున్నటువంటి పరిస్థితి. సో వాటి నుంచి ఎలాంటి ముప్పు లేకపోవడంతో పోలీసులు సీరియస్గా తీసుకోలేదు స్టార్టింగ్లో. ఈ కాల్పులను ఉగ్రవాద సంఘటనగా ప్రకటించింది ఆస్ట్రేలియా. అండ్ దాడుల్లో ఒక కారు వద్ద రెండు ఇస్లామిక్ స్టేట్ జెండాలు కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో ఈ ఘటనలో మొత్తం పదహారు మంది టూరిస్టులు మృత్యువాత పడ్డారు. నిజంగా చాలా దారుణం, అంటే ఎంత దారుణం చూడండి, పదహారు మంది టూరిస్టులు చనిపోయారు. ఎవరు దీనికి సమాధానం చెప్పాల్సింది? అక్కడి ప్రభుత్వాల, అక్కడి పాలకుల, అభంశుభం తెలియని పసికందుల, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు చనిపోయిన వాళ్ళలో. వాళ్ళు ఏం పాపం చేశారు? వాళ్ళు నమ్ముకొని ఎంతమంది ఇంటికాడ వెయిట్ చేస్తూ ఉంటారు. నిజంగా తీవ్రంగా గాయపడిన ఎవరైతే ఉంటారో వీళ్ళంతా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అండ్ నవీద్ అక్రమ్ కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని కూడా అక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి. అండ్ సెయింట్ జార్జ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నిందితుడి పరిస్థితి స్థిరంగా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. అండ్ సాజిద్, నవీద్ ఇద్దరు పాకిస్తానీలు. సో ఇస్లామిక్ స్టేట్ is గ్రూప్కి వీళ్ళు వీర విధేయులుగా ఉన్నారట. సో is ఉగ్రవాద సంస్థతో నవీద్ అక్రమ్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ కారణంగా ఆస్ట్రేలియా దేశీయ నిఘా సంస్థ అయిన ఏఎస్ఐఓ ఆరు సంవత్సరాల పాటు అతన్ని పరిశీలించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆస్ట్రేలియాలో తిరుగుబాటుకు కుట్ర పన్ని అరెస్ట్ అయి జైలు శిక్ష అనుభవించిన is కార్యకర్త ఇసాక్ ఎల్ మటారీతో కూడా ఇతనికి సంబంధాలు ఉన్నట్టు గుర్తించారు పోలీసులు. అండ్ బోండీ బీచ్లో ఆదివారం మధ్యాహ్నం హనుక్కా వేడుక జరుపుకోవడానికి దాదాపుగా వెయ్యి మందికి పైగా ప్రజలు గుమికూడారు. దీన్ని గమనించిన సాజిద్ పొడవైన బ్యారల్తో, తుపాకులతో విచక్షణ రహితంగా పర్యాటకులపై కాల్పులకు తెగబడ్డాడు. ఒక్కసారి వెనక్కి వెళితే గతంలో జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో కూడా ఇలాగే చేశారు వాళ్ళు. సో ఇలాంటి టెర్రరిస్ట్ అంటే ఇక్కడ మన ఇండియాలో జరిగిన ప్యాటర్న్ వేరు, అక్కడ జరిగిన ప్యాటర్న్ వేరు. కానీ జరిగిన ఒక ఈ పదహారు మంది పదిహేను మంది కాల్పులు కావచ్చు, వాళ్ళని చంపడాలు కావచ్చు, ఎంత ఒకటే బేసిక్గా చెప్పాలంటే. ఇక్కడేమో వాళ్ళ అబ్బాయిలనైతే పురుషాంగం చూయించండి అని చెప్పి వాళ్ళని పెహల్గాంలో చంపేశారు. నిజంగా మీరు హిందువా ముస్లిమా అని చెప్పి వాళ్ళని చంపేశారు. ఇక్కడేమో విచక్షణ రహితంగా అసలు ఎవరు ఏంటి అనేది కాదు, ముందు వాళ్ళని చంపేయాలి. సో బోండీ బీచ్లో జరిగిన దారుణం చూసిన మీరు ఒకసారి ఆ విజువల్ చూసుకోవచ్చు, ఎంత దారుణంగా ప్రజలంతా ఎంత ఇబ్బంది పడుతున్నారు బాబు, ఎవరికి చెప్పుకోలేని స్థితి, అసలు ఎవరో ఏంటో అర్థం కాని సిచ్యువేషన్. హనుకా ఒక వేడుక ఉందంటే యూదులు మొత్తం చేసుకుంటారంటే ఆస్ట్రేలియా, ఇంకా సిడ్నీ, మెల్బోర్న్ చాలా సిటీస్ నుంచి చాలా మంది వచ్చారు. కొంతమంది చార్టెడ్ ఫ్లైట్స్ కూడా పట్టుకొని వచ్చారు కొంతమంది.
ఆ వేడుకల్లో పాల్గొందాం నలుగురితో కలిసి కొంచెం, అంటే వీక్ మొత్తం కష్టపడతాం కదా, కనీసం వీకెండ్లో అయినా కొంచెం ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు హ్యాపీగా ఉందాం, సో చిల్ అవుదాం, వైబ్ సెట్ చేసుకుందాం అనే ఒక మూమెంట్లో వాళ్ళు వచ్చారు. అలాంటి చోటుకి వస్తే ఒక్కసారిగా సిడ్నీ నగరం ఉలిక్కి పడింది. బీచ్ నుంచి కాల్పులతో నిజంగా పరుగో పరుగో అని చెప్పాలి. పదిహేను మంది టూరిస్టులు, ఒకరు కాదు ఇద్దరు కాదు, పదిహేను మంది టూరిస్టులు చనిపోయారు. సో కాల్పులు జరుగుతున్న సమయంలో ఒక షూటర్ చెట్టు వెనక దాగి ఉన్నాడు. ఇంతలో కార్ల వెనక దాక్కున్న పౌరుడు అసాధారణ ధైర్యంతో ఆ దుండగుడి పైకి దూకి అతడి మెడ మీదకు మెడ మీద మెడను పట్టుకొని కిందకి నెట్టాడు. అంతేకాక ఆ టెర్రరిస్ట్ చేతిలో ఉన్న రైఫిల్ని లాక్కొని ఆ తుపాకీని షూటర్ వైపు గురిపెట్టాడు. నిజంగా ఆ సివిలియన్ ఎవరైతే ఉన్నారో ఆ సివిలియన్ వీరోచిత చర్యతో ప్రాణ నష్టం జరగకుండా ఆగిందని భావిస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక్కసారి ఆ వీడియో మీకోసం ఒకసారి చూడండి. చూసారు కదా, ఆ అబ్బాయి షూటర్ ఏమో టెర్రరిస్ట్ ఏమో చెట్టు వెనక దాక్కున్నాడు. ఇంతలో ఆ కార్ల వెనక దాక్కున్న ఎవరైతే బిక్కు బిక్కుమంటూ ఉన్న సివిలియన్ ఎవరైతే ఉన్నారో, ఆస్ట్రేలియన్ సివిలియనా లేకపోతే అక్కడికి వెళ్ళిన వీసా మీద వెళ్ళిన సివిలియన్ తెలీదు, బట్ పోతే ఒక్కనే పోతా కానీ అందరూ బతుకుతారు. అసాధారణ ధైర్యంతో ఒక్కసారి ఆ టెర్రరిస్ట్ పైకి దూకి మెడ పట్టుకుని కిందకి నెట్టాడు. ప్రస్తుతం స్క్రీన్ పైన ఆ విజువల్ మనం చూస్తున్నాం. అంతేకాక దుండగుడి చేతిలోని రైఫిల్ని కూడా లాక్కొని ఆ తుపాకీని షూటర్ వైపు గురిపెట్టాడు. నిజంగా చాలా దమ్ము ఉండాలి అలా ఆ టైంలో అలాంటి పనులు చేయాలంటే. ఎంతవరకు మనం సేఫ్గా ఉండాలి, మనం మనం ప్రాణాలతో బతకాలి, ఇంతవరకే ఉంటుంది ఆ టైంలో. వాళ్ళ ఫ్యామిలీ వరకే, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ భర్తలు కావచ్చు, వాళ్ళ భార్యలు కావచ్చు, వాళ్ళ అమ్మలు కావచ్చు, వాళ్ళ నాన్నలు కావచ్చు. అంటే మనం ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉన్నామంటే అలా వాళ్ళ వరకు గుర్తొస్తారు. కానీ ఇతను మాత్రం బియాండ్ the box ఆలోచించి వీళ్ళందరినీ కాపాడాలి నేనని చెప్పి చాలా వీరోచితంగా చాకచక్యంగా వెంటనే ఆ టెర్రరిస్ట్ పైకి దూకేశాడు అనమాట. సో అందరూ అందరూ సేఫ్ అయ్యారు.
ఆస్ట్రేలియాని బోండ్ బోండీ బీచ్లో కాల్పులు కలకలం రేగింది. ఈ దుర్ఘటనలో పదిహేను మంది మృతి చెందారు. పర్యాటకులు వీళ్ళంతా ఉల్లాసంగా గడుపుతున్న సమయంలో బీచ్లోకి ప్రవేశించిన ఇద్దరు గన్మెన్లు ఒకసారి ఫైరింగ్ చేశారు. దీంతో వందలాది మంది పర్యాటకులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. సో ఆదివారం కావడంతో బాండీ బీచ్కి పర్య పర్యాటకులు చాలా ఎక్కువ మంది వచ్చారు. అండ్ పర్యాటకులు ఉల్లాసంగా గడుపుతున్న సమయంలో ఒక్కసారిగా కాల్పులు జరిపారు ఆ ఇద్దరు దుండగులు. సో భారీ గన్లతో పెద్ద పెద్ద అవి గన్స్కి అటాచ్ చేస్తారు కదా, సో వాటిలతో కాల్పులు జరిపారు. నిజంగా ఒక వ్యక్తి చేసిన, అక్కడ సివిలియన్ చేసిన సాహసం, షూటర్ నుంచి గన్ లాక్కున్నాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు కూడా తెగ వైరల్ అవుతున్నాయి. సో యాభై మందికి పైగా కాల్పులు జరిపారు. సో దీంట్లో పదిహేను మంది చనిపోయారు. అంటే చాలా తక్కువ టైమే బేసిక్గా, ఎక్కువ టైం ఏం లేదు. ఆదివారం మధ్యాహ్నం కరెక్ట్గా రెండు గంటల పదిహేడు నిమిషాల ప్రాంతంలో సో ఈ ఘటన జరిగింది. వెంటనే న్యూ సౌత్ వేల్స్ పోలీసులు అలర్ట్ అయ్యారు. వాళ్ళు స్పాట్కి రాగానే ఆ ఐదు పది నిమిషాల్లోనే దాదాపుగా యాభై మంది పైగా కాల్పులు జరిపారు. సో నెక్స్ట్ లెవెల్ అత్యాధునిక గన్లు. ఇప్పుడు ఆ గనులు వాళ్ళకి ఎలా వచ్చాయి అక్కడి నుంచి? వాళ్ళు తెచ్చుకున్నారా? తెచ్చుకోవడానికి ఛాన్స్ లేదు. మీరు ఒకవేళ షిప్లో ప్రయాణించినా, ఫ్లైట్లో చేసినా, ఇంకెలా ఇంకెలా అయినా సరే మీకు ఛాన్స్ లేదు ఆ రెస్క్యూ చేయడానికి, సేఫ్గా రెస్క్యూ చేయడానికి. సో ప ఎట్ ఎనీ కాస్ట్ వాళ్ళకి సిడ్నీ నుంచి కానీ మెల్బోర్న్ నుంచి కానీ సో ఎవరో సహాయం చేస్తున్నారు ఇండైరెక్ట్గా. సో ఇది న్యూ సౌత్ వేల్స్ పోలీసులు కూడా ఒక అంటే ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అంటాం కదా మనం ఇండియాలో. సో అక్కడ కూడా ఈ దీనికి ప్రైమరీ ఒక ప్రాథమిక విచారణ జరిగి జరిపిన తర్వాత సో వాళ్ళు కూడా కన్ఫర్మేషన్ చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన వీడియోస్ అయితే ఏదో సినిమాలో, బాలీవుడ్ సినిమాలో ఉంటాయి కదా, ఆ గన్నులతో కాల్చుకోవడం, కార్లు పేలిపోవడం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. సో వాళ్ళు విఎఫ్ఎక్స్ వాడతారా లేకపోతే నెక్స్ట్ లెవెల్ యానిమేషన్ వాడతారా అనేది పక్కన పెడితే ఇక్కడ లైవ్లో చూసాం మనం. సో అలాంటి వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు మీరు. ఇది ఈ ఉగ్రకుట్ర గురించి మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.